Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈ చెన్నై మార్కెట్ అయితే కనుక తెల్లవారుజామున ఒంటి గంటకి స్టార్ట్ అయ్యి morning ten ten thirty eleven వరకు అయితే ఉంటుంది మార్కెట్, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. చెన్నై మార్కెట్ టాప్ ధర ఏడు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా ధరలు అనేది ఒకరోజు తగ్గుతున్నాయి, ఒకరోజు పెరుగుతూ ఉన్నాయి టమాటా ధరలు అయితే కనుక. ఈ వర్షాలు పడేదానివల్ల లేకపోతే బయట నుంచి కొనుగోలు చేసేవాళ్ళు రాని దానివల్ల అయింది తెలియట్లేదు. టమాటా ధర అయితే మళ్ళీ కొంచెం డౌన్ అయింది. ఇక్కడ చెన్నై మార్కెట్, బెంగళూరు మార్కెట్ పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే టమాటా ధరలు అనేది పోతున్నాయి. ఇక్కడికి స్టాక్ కొద్దిగా తక్కువగా వచ్చేలాగుంది. రేట్లు అయితే కనుక పర్వాలేదు, బాగానే పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.